ఆ, మాంసం తయారు చేసి ఇస్తుంది, నువ్వు తిని ఆమెతో ఉండి అక్కడ పరిచర్య చేయమని ఏలియాకి దేవదూత చెప్పినప్పుడు ఇక ఏలియా ఏం చేసిందంటే సరాసరి సారెపతు ఊరికి వచ్చిండు. ఆ సారెపతు ఊరికి సారెపతు విధవరాలు, ఆమెకు భర్త లేడు. ఎవరు లేరు? ఆమెకి భర్త లేడు. ఆ యొక్క ఒక్కడే కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు ఉంటే ఇక ఆమె ఇంట్లో ఇంత పిండే ఉన్నది. ఎంత ఉంది? రొట్టెలు చేసుకోవడానికి కొంచెం పిండే, కొంచెం నూనె మాత్రమే ఉన్నది. ఇక ఆమె ఏమనుకుందంటే ఇక పొలానికి వెళ్ళి పొలానికి వెళ్ళి బాబా బాటిల్ తీయమ్మా, ఆ పొలానికి వెళ్ళి ఆ కట్టెలు ఏరుకొని కట్టెలు కట్టెలు ఏరుకొని ఇక కట్టెలతోని వచ్చి ఇక కొంత పిండే ఉన్నది, ఆ కొంత నూనె ఉన్నది, ఇక తిని నేను నా కొడుకు చచ్చిపోదాం అనుకుంటుంది. హల్లెలూయా. ఇక నేను నా కొడుకు ఈ కొంత పిండి ఈ యొక్క కొంత నూనె ఏమన్నది ఒక రొట్టె చేసుకొని నేను ఒక రొట్టె నా కుమారుడు ఒక రొట్టె చేసుకొని తినేసి చచ్చిపోదాం అనుకుంటుంది. ఆ ఏలియా వచ్చేది తెలియదు. ఇక ఏలియా వచ్చి ఇక ఏలియా వచ్చి చెల్లి దగ్గరికి వచ్చినట్టు వచ్చి చెల్లెని ఏమంటుందంటే, ఆ చెల్లె చెల్లె ఇగో ఆ నాకు కొద్దిగా రొట్టె తినటానికి రొట్టె కొంచెం మంచినీళ్ళు తీసుకొని రా అమ్మా అని చెల్లెని అడిగిండు. ఆ సారెపతు విధవరాల్ని అడిగిండు. అడగగానే మనం ఏమనుకుంటాం, ఏంటండి నాకా నాకే లేదయ్యా, నాది నీకేడ తెచ్చి పెట్టను, కొంత పిండి ఉంది, ఇగో కొంత నూనె ఉంది, ఏ బాగా చెప్పినోలే పో పో బాగా చెప్పినోలే కదా వెళ్ళిపో వెళ్ళిపో, ఆ, నేనే తినేయాలా సావాలనుకుంటుంటే భలే దొరికినోలే నువ్వు వచ్చి రొట్టె ఏమంటున్నావు మంచినీళ్ళు ఏమంటున్నావు అని నేనే అనుకుంటాను. నువ్వు కూడా అనుకుంటావా? అనుకుంటా అనుకోవా? అనుకోవా? మనుషుల ముందు దేవుడు నిన్ను దీవించును గాక. అంతనే పడతా అయితే దేవుడు నిన్ను దీవించును గాక. హల్లెలూయా. అయితే ఇక ఆ యొక్క ఆ సారెపతు విధవరాలు తల్లి ఏమైందంటే, ఇక సరే దైవజనుడు పాస్టర్ గారు వచ్చిండు కదా, పాస్టర్ గారు వచ్చిండు, ఏదైతే ఉందిలే పోనీ దేవుడే చూసుకుంటాడు. ఇక ఆ డబ్బా ఆ డబ్బాలు గీకి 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 ఆ పిండి తీసింది. పిండి తీసి ఆ నూనె వేసి ఆ రొట్టెను చేసి ఆ రొట్టెను చేసి ఆ రొట్టెను తీసుకొని సరాసరి పాస్టర్ గారి దగ్గరికి, ఏలియా గారి దగ్గరికి వచ్చింది. ఇది ఇచ్చింది. ఇది ఇచ్చి.